అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముందుగా నా ధన్యవాదములు. అలాగే మా గద్వాల నియోజకవర్గంకి సంబంధించిన మన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి కూడా చాలా కృతజ్ఞతలు. మాకు చాలా సంతోషంగా ఉంది. 10 ఏండ్ల నుంచి నా కళ ఇది, నా సొంతింటి కళ నెరవేరింది. చాలా సంతోషంగా ఉంది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి చేత మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు మాకు సహకారం పొందినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కృష్ణమోహన్ రెడ్డి అన్నగారికి మేము రుణపడి ఉంటాము. ఆ అన్న సహకారంతో మేము ముందుకు వెళ్ళాలని మేము కృతజ్ఞత చెల్లిస్తున్నాము.
లేక ఎంతో బాధపడినాం సార్. ఎమ్మెల్యే సార్కి ఎంతగానో మేము రుణపడి ఉంటాము. వందనాలు సార్.
ఇండ్లు లేనందుకు ఇండ్లు ఇచ్చినందుకు చాలా సంతోషమైంది. ఎమ్మెల్యే సార్కి అందరికీ ధన్యవాదాలు. మాకు ఇబ్బంది పడి మేము కొట్టాలుల్లా కిరాయి ఇండ్లుల్లా మేము కిరాయి కట్టకలేక ఉండం సార్. మాకు కృష్ణమోహన్ రెడ్డి మాకు ఇల్లు ఇప్పించినందుకు ఎమ్మెల్యే సారు మాకు సంతోషమైంది. మాకు
ఫిజికల్ హ్యాండిక్యాప్లో డిప్లో దాకింది సారు కృష్ణమోహన్ అన్న సార్, ఎమ్మెల్యే సార్ గారికి నా పాదాభివందనాలు, సార్కి కృతజ్ఞతలు. నాకు
కృష్ణమోహన్ రెడ్డి అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారములు. దాని యొక్క పట్టాని కూడా నేను ఈరోజు తీసుకోవడంతో సంతోషమా బాధ అనేది కాదు. ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది.
నా పేరు సుజాత, మాది గద్వాలు. అయితే ఇల్లు లేక మాకు చాలా రోజుల నుంచి మేము రెంట్ హౌస్లో ఉన్నాము. అయితే కృష్ణమోహన్ రెడ్డి వల్ల మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. అన్నకి చాలా చాలా thanks.